Audio Jungle.
స్వాధిష్టానారాధ్య మాయామధవతీమహి గణాంబాగుహ్యకారాధ్య గోపలాంగీ గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రేష దక్షిణామూర్తిరూపిణి సర్వకారకుమారాధ్య శివజ్ఞానప్రదాయిని సత్కిలానందకలకా ప్రేమ రూపా ప్రియంకరి నామపారాయ ప్రీతానంద విద్యానటేశ్వరి మిథ్యా జగదధిష్టానా ముక్తాముక్తరూపిణి లాస్యప్రియాలయకరి లజ్జారంభానందిత భవతావతానుష్టి పాపారణ్యవారణ దౌర్భాగ్యదౌర వాతోరద్రాధ్వాత్రప్రభ భాగ్యాబ్దచంద్రగా భక్త చిత్తకే గగనాఘన యోగ పర్వత తుంభోర దుఃఖదారుగ్ధారిక మహేశ్వరి మహాకాళీ మహాగ్రాస మహాశన అపర్ణాచంద్రికా చండముండా సర్వశోధిని షడాక్షరాత్మకా సర్వలోకేశ విశ్వధారిణి సర్వగ్రధాత్రి దక్షిణారాధ్యాముఖాంబుజ గౌడదేకేవలామర్ఘే బుధదాయిని స్తోత్రప్రియా స్తోత్రదేశ సంస్కృతవైభవ పునఃశ్రీమామకే మహేష మంగళాకృతి విశ్వమాతా జగద్ధాత్రే విశాలాక్షి విరాగిణి ప్రగల్భాపమోదార.
జయ గురుదత్త. అవధూత దత్తపీఠాధిపతి పరమ పూజ్య శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి దివ్య ఆశీస్సులతో, అలాగే అవధూత దత్తపీఠ ఉత్తరాధికారి శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారి సత్సంకల్పంతో మరి ఈరోజు దసరా ఉత్సవాల నాలుగో రోజు చండీయాగ సహిత కోటి కుంకుమార్చన అద్భుతంగా జరుగుతోంది. ఈరోజు ఉదయం చండీ హోమం చేసుకుని పూర్ణాహుతి చేసుకుని అనంతరం అమ్మవారికి మేరువుకి మరి శ్రీచక్రార్చన, పంచామృతాభిషేకాలు కూడా అత్యంత వైభవంగా జరిగాయి. ఇప్పుడు పెద్ద సంఖ్యలో భక్తుల యొక్క సహకారంతో యాజ్ఞికులు ఆంజనేయ గణపతి గారి ఆధ్వర్యంలో మరి కోటి కుంకుమార్చన కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగుతోంది. ప్రతిరోజు మేము కోటి సంఖ్యని 11 రోజులు అంటే ఈసారి నవరాత్రి 11 రోజులు వచ్చి అందరికీ తెలుసు. ఈ కోటి సంఖ్యని 11 రోజుల్లో మనం ముగించాలని చెప్పి అనుకుంటే అనూహ్యంగా అమ్మవారి యొక్క సంకల్పంతో మరి ఈ రోజుకే దాదాపు నాలుగో రోజుకే మా అంచనాల ప్రకారం ఈ రోజుకే సగం అంటే దాదాపు 50 లక్షల సంఖ్యని ఇవాళ దాటేస్తామని చెప్పి మాకు అనిపిస్తోంది. ఇదే పరంపర కొనసాగి అమ్మవారి కృపతో భక్తులు కనుక ఇలాగే వస్తే కనుక మరి 3 రోజుల్లోనే మనకి కోటి సంఖ్య పూర్తవుతుందని ఆశిస్తున్నాము. అలాగే చాలా మంది చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళందరూ కూడా ఈ యొక్క కోటి కుంకుమార్చన గురించి తెలిసి, దత్తాశ్రమం కోటి కుంకుమార్చన తెలిసి మరి అందరూ పెద్ద సంఖ్యలో వస్తున్నారు. వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఈ కార్యక్రమాన్ని పాల్గొని చేసుకుని సంతృప్తిగా మరి ఇక్కడ తర్వాత పూజ అయిన తర్వాత అన్నప్రసాదాన్ని తీసుకుని మరి వెళ్తాం జరుగుతోంది. ఇక భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా మరి కమిటీ వారి మిత్రులు అందరూ సహకారంతో కార్యక్రమం జరుగుతోంది. అలాగే దాతలు కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ ఏర్పాట్లు కూడా వాళ్ళంతా సహకారాన్ని వాళ్ళతో సహకారాన్ని అందిస్తున్నారు. ఇదే మనకి ఇక 7 రోజులు మాత్రమే మనకి ఇక మిగిలి ఉంది మనకి దసరా ఉత్సవాల్లో. 7 రోజులు కూడా చాలా పెద్ద ఎత్తున ఇలాగే అద్భుతంగా అమ్మవారి దయతో జరుగుతాయని చెప్పి ఆశిస్తూ సాధ్యమైనంత ఎక్కువ మంది ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సి కోరుతూ జై గురుదత్త.